ప్రధాన కార్యదర్శి శ్రీనాథ్ రెడ్డి గారికి, అలాగే మన పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారికి, ఈ ఈరోజు అన్నమయ్య జిల్లా అర్జీ తీసుకుంటున్నటువంటి ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు, అలాగే శ్రీనివాసులు గారు, ద్వారకనాథ్ రెడ్డి గారు, నిసార్ అహ్మద్ గారు, మా సీనియర్ శాసనసభ్యులు చింతల రామచంద్రారెడ్డి గారికి, ఇక్కడికి వచ్చిన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా నమస్కరిస్తూ చాలా సంతోషంగా ఉంది. ఒక నూతన కుటుంబం అంకితమై పనిచేయాలని చెప్పి ఒక సహృదయంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ RAYACHOTIలో పెట్టుకోవాలని చెప్పి కూడా ఆలోచన చేయడం, అమర్నాథ్ రెడ్డి గారిని ఇక్కడే మీరు వచ్చి ఉండాలా, RAYACHOTIలో ఉండేదానికి అన్ని వసతులు మీకు కల్పిస్తాము, తప్పకుండా మంచి ఆఫీస్ ఇస్తాము, మీరు వచ్చి జిల్లా పార్టీ బాధ్యతలు తీసుకొని అందరికీ కూడా సముచితమైన న్యాయం చేయాలా, ఎక్కడ ఏ అవసరం వచ్చినా అందరం కలిసికట్టుగా పనిచేయాలా అని చెప్పి ఒక ఆలోచనతోనే ఈరోజు జిల్లా పార్టీ ఆఫీసు ప్రారంభం చేసుకోవడం జరుగుతుంది. మనం ఇటీవల కాలంలో చూసినాం, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడ చూసినా అరాచకాలు, వాళ్ళకి ఏదో ఒక ప్రతీకార చర్య తీసుకోవాలనే ఒక వాంఛ క్రియేట్ అయిపోయింది. ఏమీ లేకుండా అందరి మీద కసి తీర్చుకోవాలా అని. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పైన అయితేనేమి, అట్లే ద్వారకనాథ్ రెడ్డి గారి పైన అయితేనేమి, మిథున్ రెడ్డి గారి పైన అయితేనేమి, వీళ్ళు అదే పనిగా కక్ష కట్టి చిత్తూరు జిల్లాలో చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఇటువంటి అవమానకరమైన పరిస్థితులు చేయడం చూస్తూ ఉంటే చాలా బాధగా ఉంది. ప్రజాస్వామ్యం ఎక్కడికి పోతుందో కూడా అర్థం కావడం లేదు. అబద్ధాల మీద అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన వ్యక్తి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు. మనందరికీ తెలుసు, సూపర్ సిక్స్ ఒక ప్రోగ్రాం ఒకటే కాదు, ఎన్నో అంశాలపైన అబద్ధాలు, నిర్విరామంగా అబద్ధాలు చెప్పుకుంటానే పోయినాడు. ఎక్కడ చూసినా అబద్ధాలే. ఎందుకంటే ఏదో ఒక క్షణం నేను ముఖ్యమంత్రి అయితే చాలు ఈ రాష్ట్రానికి అనే ఒక ఆలోచనతోనే ఆయన ఈ అబద్ధాలు చెప్పి ఎటువంటి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి పీఠం కైవసం చేసుకోవాలని అబద్ధాలు చెప్పారు. ఇంకో పక్క చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు నేను చేసిన పనులు శాశ్వతమైన పనులు, సంక్షేమ పథకాలు అయితేనేమి, అభివృద్ధి పథకాలు అయితేనేమి, ఇవన్నీ కూడా ప్రజలకు చేర్చిన విఘ్నులైన ప్రజలు తిరిగి నన్ను ఎంపిక చేస్తారనే ఒక ప్రగాఢమైన నమ్మకం, విశ్వాసంతో ఈరోజు ఆయన ఎటువంటి హామీ ఇవ్వకుండా రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన హామీలను బలోపేతం చేసి మరింత దగ్గరగా మీ అందరికీ ఇస్తాను అని చెప్పి చెప్పాడే తప్పనిచ్చి కొత్త కొత్త హామీలన్నీ ఇచ్చి ఓట్లు వేయించుకోవాలని చెప్పి ఒక నయవంచన రాజకీయం ఆయన చేయలేదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను.
ఈరోజు చూస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారిని ఒక పక్క చూస్తూ ఉంటే ఖజానా ఖాళీ అయిపోయింది, కనపడస్తా ఉంది, ఖజానా కనపడస్తా ఉంది ఖాళీ అయిపోయినట్లు భయం వేస్తుంది. ఈ నాటకాలు ఆడేదానికి నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం అవసరమా? ఎన్ని బడ్జెట్లు ప్రవేశపెట్టింటావయ్యా నువ్వు? ఏమి బడ్జెట్ గురించి నీకు తెలియదా? ఖజానా గురించి నీకు తెలియదా? నువ్వు ఇచ్చిన హామీల విలువ గురించి నీకు తెలియదా? ఇవన్నీ తెలియకుండా ఇప్పుడు నాటకాలు ఆడుతా ఖజానా ఖాళీగా కనపడస్తా ఉంది. ఈ కనపడస్తా ఉండే ఖజానాను చూసి భయమేస్తా ఉంది. ఇవన్నీ చూస్తూ ఉంటే ఒక్కోసారి ఇటువంటి వ్యక్తి నిజంగా నేను ఆయనతో ఇరవై ఐదు సంవత్సరాలు సుదీర్ఘంగా ప్రయాణం చేసిన, అబద్ధాలు చెప్పే దాంట్లో పెద్ద దిట్ట, దాంట్లో ఏం అబ అనుమానం ఏం లేదు. అయినా మనకు తప్పదు కదా, అబద్ధాలు చేసే వాళ్ళతో కూడా సంసారం చేయాలి కాబట్టి చాలా రోజులు చేసినాం. ఈరోజు ఇటీవల కాలంలో చూస్తూ ఉంటే నాకైతే అనిపించింది సూపర్ సిక్స్ పెద్ద కార్యక్రమం కాదు, అను అమలు చేస్తాడేమో అని చెప్పి. సూపర్ సిక్స్ లేదు, ఏమీ లేదు. ఈ సంవత్సరం అంతా బోడి సున్నా, వచ్చే సంవత్సరం ఏమన్నా అంతా ఇచ్చి ఇచ్చి లాస్ట్ సంవత్సరం ఎగగొట్టడం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఆయనకు కావాల్సింది కేవలం ఒక యావ, నేను అమరావతిని కట్టాలా ఇప్పుడు అర్జెంటుగా, దానికి ఎంత వీలైతే అంత చందాలు లేకుంటే కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకోవాలా, అక్కడ వీలైన కాడికి ఎంత వీలైతే అంత దండుకోవాలా. ఎందుకంటే గతంలో ఆయన చెప్పాడు అది సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్ట్ అని, అంటే దానంతకు దానికే ఆడ డబ్బులు వస్తాయి, ఆ డబ్బులతోనే ఆడ క్యాపిటల్ కడతామని. ఈరోజు ప్రపంచ బ్యాంకు ప్రపంచ బ్యాంకే అక్కడ చెప్పింది అమరావతి క్యాపిటల్ అది సరైన ప్రదేశం కాదు, పైన శ్రీశైలం ఉంది, నాగార్జున సాగర్ ఉంది, ఏ రోజైనా ఏదైనా జరిగితే ఒక పెద్ద నష్టము జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు నిన్న చూస్తే ఒక పేపర్లో చెప్పాడు, నెల్లూరు మునగలేదా, హుదూద్ వస్తే శ్రీకాకుళం విశాఖపట్నం మునగలేదా, చెన్నై మునగలేదా, అన్నీ మునుగుతాయి. అయితే ఇది ఇంకా మునిగేదానికి అవకాశం ఉంది అని చెప్పే కదా భయపడేది. నువ్వు క్యాపిటల్ కట్టాలంటే ఎవడు బాధపడలే, దానికి కావాల్సిన కట్టుదిట్టమైన ఏర్పాట్లు ఎప్పుడో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలోనే చేసింటే ఈరోజు ఈ పరిస్థితులు ఏర్పడిండవు. కేవలం రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటే దానికోసం మట్టుకే ఈరోజు ఆడ క్యాపిటల్ను త్వరితగతిని కట్టాలా, ఈ ఐదేళ్లలో నేనే క్యాపిటల్ కట్టాను అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేసుకోవాలా. ఈ ప్రచారం యావ ఎక్కువ ఉంది కాబట్టి ఆయనకు ఇవన్నీ మనకు తెలుసు కదా ఆయన కథ. అడుగు పెడతానే రెండు వేల పద్నాలుగులో హుదూదు, అక్కడేదో రాజమండ్రిలో ఒక ఘటన, ఈరోజు అడుగు పెడతానే బుడమేరు, కృష్ణ, పెద్ద పెద్ద సిటీస్. ఐరన్ లెగ్ ఎట్లుంటుందంటే ఈ ఐరన్ లెగ్ వ్యవహారము మనం ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. మనకేమో ఈడ వర్షాలు లేవు, ఆ పక్కేమో అతివృష్టి, ఈడ అనావృష్టి. ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఈ ప్రభుత్వం నడుస్తుంది. ఇంకా దీని గురించి ఎక్కువగా చెప్పాలంటే ఇంకా చాలా సమయం ఉంది, చాలా రోజులు ఉన్నాయి, మనం చాలా మాట్లాడుకోవాలా. ఇంకా పెద్దలందరూ కూడా మాట్లాడేదానికి సిద్ధంగా ఉండాలి, టైం అయిపోతుంది కాబట్టి.